హాయ్ వివర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాల సార్ అన్నారు వాడితో మాట్లాడారు నమస్కారం సార్ నమస్తే సార్ హరీష్ రావు గారు ఇరవై ఎమ్మెల్యేలు తీసుకెళ్లి మన కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటే ఒక వార్త అయితే వైరల్ అవుతుంది సార్ మరి దీంట్లో నిజం ఎంత ఉందంటారు సార్ యా అంటే యాక్చువల్ గా ఏం జరిగిందంటే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హరీష్ రావుకి ఆఫర్ ఇచ్చాడు ఓకే ఏమనంటే మీరు మా కాంగ్రెస్లో వచ్చారండి ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను తీసుకురండి అలాగే తీసుకొస్తే మీకు దేవాదాయ శాఖ మంత్రిగా ఇస్తాము అలాగ మీ పాపాలను మీరు కడుక్కోవచ్చు అనేది ఆయన ఇచ్చిన ఆఫర్ అంటే ఆయన అసెంబ్లీలో కారిడార్లో చిట్చాట్ మీడియా చిట్చాట్లో ఇది చెప్పాడు ఓకే ఇది సంచలనంగా మారింది అంటే ఒక ఎమ్మెల్యే ఒక మాజీ మంత్రికి ఇలాంటి ఆఫర్ ఇవ్వడం అది కూడా బీఆర్ఎస్కి అంటే ఇదంతా ఏంది ఎందుకు ఇలా ఇచ్చారు అనేది చర్చ జరుగుతుంది యాక్చువల్గా ఏంటంటే మనం చూస్తే గత కొంతకాలం నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు మొదలైనట్టుగా కనబడుతుంది ఆల్రెడీ ఎంపీ వెంకటేష్ జాయిన్ అయ్యారు తర్వాత ఎమ్మెల్సీ పట్నం పట్నం మహేందర్ రెడ్డి జాయిన్ అయ్యాడు బొంతు రామ్మోహను తర్వాత ఫసీద్దీన్ మాజీ మేయరు వీళ్ళు కూడా జాయిన్ అవుతున్నారని చెప్తున్నారు సో ఈ క్రమంలో ఏందంటే మెల్లగా బీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ జంపింగ్స్ అనేవి స్టార్ట్ అయినట్టుగా కనబడుతుంది సో ఈ నేపథ్యంలోనే మనం ఈ రాజగోపాల్ రెడ్డి ఆఫర్ను కూడా అర్థం చేసుకోవాలి మరోవైపు జగ్గారెడ్డి కూడా కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి కూడా ఏం చెప్తున్నా అంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్తున్నారు అంటే ఇందులో నిజముందా లేకపోతే మైండ్ గేమ్ స్టార్ట్ చేసిందా కాంగ్రెస్ అనేది చూడాలి అయితే హరీష్ రావుని ఎందుకు ఈ ఆఫర్ హరీష్ రావుకి ఇచ్చారంటే నిన్న అసెంబ్లీలో కూడా హరీష్ రావు చాలా స్ట్రాంగ్గా బి బీఆర్ఎస్ తరఫున కాంగ్రెస్ వాదనని తిప్పికొట్టడానికి ట్రై చేశాడు అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నీటి వాటాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య ఒక వివాదాలు ఉన్నాయి ఆ వివాదాలని కాంగ్రెస్ ఉపయోగించుకోవాలని ట్రై చేస్తుంది మా దానికి కా తెలంగాణకు అన్యాయం జరిగిందని ఆ అన్యాయానికి కారణం బీఆర్ఎస్ అనేది కాంగ్రెస్ వాదన లేదు అసలు మేము కొట్లాడడం వల్లే మాకు మన రైతులకు న్యాయం జరిగింది మేము వాటర్ ఇవ్వడానికి మా గవర్నమెంట్ ప్రత్యేక శ్రద్ధ తీసుకునింది సో అయితే తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలని కేటాయించింది ఐదు వందల పన్నెండు టీఎంసీలని ఆంధ్రప్రదేశ్ కేటాయించింది బచావత్ బోర్డు దానికి మేము వ్యతిరేకంగా కోర్టులోకి వెళ్ళి స్టే కూడా తెచ్చాము ఇవన్నీ హరీష్ రావుని నిన్న చెప్పాడు బయటకు వచ్చి కేటీఆర్ కూడా మీరు ఒక్కరే వాళ్ళందరినీ ఎదుర్కోగలిగారు బాగా సెబాష్ బావ అన్నట్టుగా అభినందించారని కూడా వార్తలు వచ్చాయి అంటే ఎందుకంటే హరీష్ హరీష్ రావు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఆ పీరియడ్లో ఆయన నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి తనకి బాగా ఐడియా ఉంది సో వీళ్ళేమో యాక్చువల్గా ఏంటంటే కాంగ్రెస్ కేఆర్ఎంబికి ఇవ్వడానికి ఒప్పుకుందనే వార్తలు వచ్చాయి దానికి వ్యతిరేకంగా వీళ్ళు చేసేసరికి దాన్ని రివర్స్లో కాంగ్రెస్ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ని అటాక్ చేస్తూ నిన్నంతా కూడా అక్కడ ప్రజాభవన్లో ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి వర్క్ షాప్ కూడా పెట్టారు దీని మీద అసలు ఈ విభజన చట్టం ఏం చెప్తుంది మనకెంత వాటర్ రావాలి వాళ్ళకి ఎంత వాటర్ ఉంది అసలు అక్కడ కరెక్ట్గా వాటర్ని లెక్కిస్తున్నారా లేదా రెండవది కేసీఆర్ ఉదారంగా ఉండడం వల్ల జగన్ రాయలసీమ ప్రాజెక్టులకి ముఖ్యంగా రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఉంది దానికి తీసుకెళ్ళిపోయాడు అది ఈవెన్ అసెంబ్లీలో కూడా జగన్ చెప్పాడు కేసీఆర్ ఉదారంగా ఇవ్వడం వల్ల మన రైతులకి మేలు జరిగిందని సో అంటే రాయలసీమ జిల్లాలు కాకుండా ఇంకొక కృష్ణా గుంటూరు ఇలాగ నాలుగు మొత్తం ఎనిమిది జిల్లాలకి ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ ఉదారంగా అడిగిన వెంటనే వాటర్ రిలీజ్ చేస్తాడని చెప్తున్నారు నిజానికి ఏంటంటే అవసరమైన ఇద్దరికి అవసరమైన నీళ్లు పోగా మిగులు జలాల్ని ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు వాడుకోవచ్చు అన్న దూరంలో జరుగుతూ ఉంది అయితే లాస్ట్ ఎన్నికల రోజు జగన్ తన మనుషుల్ని అక్కడికి పంపించడం దానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కేటాయించిన గేట్లను కూడా వీళ్ళ అధీనంలో పెట్టుకున్నారు ఆ గేట్లని వాళ్ళు వచ్చి తమ మా గేట్లు కాబట్టి మా అధీనంలోకి రావాలి అని చెప్పి వాళ్ళు గేట్లు ఓపెన్ చేసి రైతులకు వాటర్ వదలడం అనేది జరిగింది దాన్ని అప్పుడే రేవంత్ రెడ్డి ఇది ఎన్నికల స్టంట్ కేసీఆర్కి మేలు చేయడానికి జగన్ ఇలా చేశాడనేది విమర్శించాడు సో ఈ కాంటెక్స్ట్ లో నిన్నంతా కూడా అసెంబ్లీలో ఏదో కూడా జరిగింది ఈ రోజు మేడిగడ్డ వర్సెస్ కేసీఆర్ అన్ని నీళ్లు మన హక్కు అనే నినాదంతో కేసీఆర్ ఇక్కడ సబ్ పెడుతున్నాడు సో వీళ్ళిద్దరి వార్ స్టార్ట్ అయినట్టుగా అర్థమవుతుంది డైరెక్ట్గా కేసీఆర్ రంగంలో దిగాడు సో ఈ క్రమంలో కేసీఆర్ని దెబ్బ కొట్టాలంటే కేసీఆర్ పద్ధతిలోనే వెళ్ళాలనేది కాంగ్రెస్ ఆలోచిస్తున్నట్టుగా కనబడుతుంది ఆ పద్ధతి ఏంది గతంలో టూ థౌజండ్ ఎయిటీన్లో కేసీఆర్కి ఎయిట్ ఎయిట్ మెంబర్సు ఎమ్మెల్యేలు వచ్చినా కూడా కాంగ్రెస్ నుంచి మ్యాక్సిమం లాగేసాడు సో అది కాంగ్రెస్కి చాలా కోపం తెప్పించే సంఘటన ఎందుకంటే ప్రతిపక్షంగా నిజానికి ప్రతిపక్షాలు అనేవి ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ప్రతిపక్షం ఉండాలి కానీ మనకి ఇప్పుడు ఏమైపోయిందంటే దురదృష్టం మోడీ అలాగే చేస్తున్నాడు ప్రతిపక్షాలే లేకుండా ఉండాలని మోడీ ఆలోచిస్తున్నాడు మెల్లగా ఇదేమవుతుందంటే దేశమే ఒక రాష్ట్ర అంటే ప్రధానమంత్రి ఫెడరల్ వ్యవస్థ కాకుండా ప్రెసిడెన్షియల్ లాగా అయిపోతుంది అంటే మోడీకి అబ్సల్యూట్ పవర్ కావాలనేది మోడీ కోరుకుంటున్నాడు అప్పుడు ఏంటంటే తను ఏ రకమైన ఈ కంట్రీని ఏ రకమైన పద్ధతులను నడిపించాలనుకుంటున్నాడో దానికి ఎదురు లేకుండా చూసుకోవాలనేది మోడీకి ఉన్న ఆలోచన అదే పద్ధతిని ఇక్కడ అందరూ కూడా పాటిస్తున్నారు గతంలో చంద్రబాబు టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచినప్పుడు కూడా ఇరవై మూడు ఎమ్మెల్యేలని తీసుకెళ్ళాడు ఆయనకి అవసరం లేదు అట్లాగే ఇక్కడ కూడా కేసీఆర్ కూడా అదే పద్ధతిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేను తీసుకెళ్లాడు సో ఇప్పుడు సో దానికి టిట్ టాట్ అట్లాగా రిటర్న్ గిఫ్ట్ ఇద్దాం అనేది రేవంత్ రెడ్డి ఆలోచన అదే కాకుండా ఇంకొక కారణం కూడా కాంగ్రెస్ కు ఉంది ఎందుకంటే వీళ్ళకి అబ్సల్యూట్ మెజార్టీ లేదు ఓన్లీ ఐదు మంది కాంగ్రెస్ వాళ్ళు ఒక సిపిఐ ఉన్నారు సో కాబట్టి ఇప్పుడు వాళ్ళకు ఉన్న అవసరం కూడా ఏంటంటే ఏదన్నా జరిగి రేపొద్దున కొంత అసంతృప్తి బయలుదేరి కాంగ్రెస్ లో అదే టైంలో కేసీఆర్ని కూడా నమ్మలేము కేసీఆర్ పెద్ద స్ట్రాటజిస్టు ఆయనే ఉన్న ఒక ఆరేడు మందిని లాగితే కూడా ఈ ప్రభుత్వం కుప్పగొల్లిపోయే అవకాశం ఉంది ఎవరికి మెజార్టీ లేనప్పుడు మళ్ళీ ఎలక్షన్లకు కూడా వెళ్ళచ్చు ఏమైనా జరగచ్చు అన్న ఒక భయం అయితే కాంగ్రెస్ లో కూడా ఉంది ముఖ్యంగా రేవంత్ రెడ్డిలో అందుకని రివర్స్ లో తామే ఆ ఎమ్మెల్యేలని లాక్కోగలిగితే మన గవర్నమెంట్కి డోకా ఉండదు కేసీఆర్ కూడా వీక్ అయిపోతాడనేది ఒక రకంగా బీజేపీ ప్లాన్ కూడా ఇదే బీజేపీ ఏంటంటే ప్రతి రాష్ట్రంలో ఎవరు ఏ పార్టీ బలహీనంగా ఉందని చూసి ఆ పార్టీని మంచిగా కానీ చెడ్డగా కానీ దెబ్బగొట్టడం అనేది బీజేపీ స్ట్రాటజీ సో ఆ యాంగిల్లో చూసినప్పుడు ఒక మైండ్ గేమ్ ద్వారా ఈ హరీష్ రావుని టార్గెట్ చేసి ఒక పుకార్లను వ్యాపించడం హరీష్ రావు వచ్చేయోతున్నాడు కాంగ్రెస్లకి అనే ఒక పుకార్లు వ్యాపించడం అనేది కూడా ఒక మైండ్ గేమ్గా మనం చెప్పుకోవచ్చు అంటే బీఆర్ఎస్ని ఇప్పుడు కొంత బీఆర్ఎస్ బలహీనంగా ఉంది కాబట్టి ఈ స్టేజ్లోనే బీఆర్ఎస్ని దెబ్బతీయాలి సో లోక్సభ ఎన్నికల్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్ని తెచ్చుకోగలిగితే రేవంత్ రెడ్డికి కూడా పదవికి డోకా ఉండదు సో అందువల్ల రేవంత్ రెడ్డి టార్గెట్ కూడా ఏంటంటే మ్యాక్సిమం లోక్సభ సీట్లు తెచ్చుకోవాలి సో ప్రధానంగా కాంపిటీషన్ కాపిటీషన్ కాంగ్రెస్కి బీఆర్ఎస్ఏ సో అందుకని బీఆర్ఎస్ను దెబ్బ కొట్టాలనేది కాంగ్రెస్ ఉన్న వ్యూహం దీన్ని ఇండైరెక్ట్ గా బీజేపీ కూడా సహాయం చేస్తుందని చెప్తున్నారు మోడీ కూడా ఏంటంటే కాంగ్రెస్ విముక్త భారత అనేది మోడీ గోల్ కాబట్టి ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ ని ఎవరు దెబ్బతీస్తున్నా వాళ్ళకి మద్దతు ఇస్తుంది బీజేపీ ఆ విధంగా రేవంత్ రెడ్డికి కూడా మోడీ హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది మీరు బీఆర్ఎస్ ని కంప్లీట్గా తొక్కేసేయండి మేము మీకు ఏ రకమైన మద్దతు కావాలంటే ఇస్తామని చెప్పినట్టు అర్థమవుతుంది ఆ యాంగిల్లో మనం అర్థం చేసుకుంటే కోమటిరెడ్డి స్టేట్మెంట్ వెనక ఉన్న వ్యూహం ఏందో అర్థమవుతుంది ఎందుకంటే బిఆర్ఎస్ శ్రేణిలో గందరగోళాన్ని క్రియేట్ చేయడం సో జగన్ చేసిన మెథడ్స్ని ఇక్కడ అంటే ఫోర్స్ చేయడం ఆశ చూపించడం ఈ రెండు మెథడ్స్ ఇక్కడ కూడా అమలు చేస్తున్నారు అందుకనే మంత్రుల మీద చాలా మంది మీద కేసులు స్టార్ట్ చేయబోతున్నారు సో ఆ రకంగా పోర్స్ చేయడం వాళ్ళని ఇండైరెక్ట్గా అంటే మా పార్టీలోకి వస్తే మీకు ఏమి ఇబ్బంది ఉండదు అన్న పద్ధతిలో చేయడం అనేది స్టార్ట్ చేసినట్టుగా మనకు కనబడుతుంది ఓకే సార్ థ్యాంక్ సో మచ్